హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటని చూస్తున్నారా? చెప్పండి చూద్దాం ఏంటనేది. తెలియట్లేదా? చెప్పేసేనా? పాతకాలం నాటి రోటి చింతపండు పచ్చడి అండి. కూరగాయలతో అస్సలు మనకు పని లేదు. చింతపండు పచ్చడి సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్టీగా. రాగి సంగటికి కానీ రైస్కి కానీ ఇడ్లీ టిఫిన్స్ వాటికి చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూసేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి తెలియని వారు ఉంటే. కానీ ముందుగా అయితే నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు అయితే తీయేసుకున్నాను. చూడండి, చింతపండులో సన్నపాటి పోగులు అవి ఉంటాయి కదండి, అన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. గింజలు అవి దాని తొక్కు అది లేకుండా నీట్గా అయితే క్లీన్ చేసుకొని కడిగేసుకున్నాను. కడిగి తెచ్చేసుకున్నాను. ఇప్పుడు పండు మునిగేంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ అవసరం ఉండదండి దీనికి. పండు మునిగేంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకుందాం, నానబెట్టేసుకుందాం. ఇప్పుడు కావాల్సినవి ఒక పది వరకు ఎండుమిర్చి, ధనియాలు, మినప్పప్పు, కొద్దిగా మెంతులు, అలాగే రెండు స్పూన్ల వరకు జీలకర్ర. ఇప్పుడు పండు అయితే నేను స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. బాగా ఉడకబెట్టుకోవాలండి పండుని. మీకు ఇలాగే కావాలంటే డైరెక్ట్గా కూడా రోట్లోకి వేసి దంచేసుకోవచ్చు, కానీ ఉడకబెట్టుకుంటున్నాను నేనైతే. చాలా బాగుంటుంది. ఈ వాటర్ అంతా పోయి పండంతా గుజ్జులాగా వచ్చేసేయాలన్నమాట. అలా ఉడకబెట్టేసుకోవాలి. వన్ మంత్ వరకు బాగుంటుందండి ఇది, పాడైపోదు. మనకి ఆవకాయ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట ఈ చింతపండు పచ్చడి కూడా. వాటర్ అనేది యాడ్ చేయము, ఇక్కడ ఉడికేది ఒక్కటే అనమాట వాటర్, ఇంకెక్కడ మనం వాటర్ అనేది వేయము. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, గుజ్జు అంతా రెడీ అయిపోతుంది కదా, వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇలా పండంతా ఉడికిపోయి వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. మనకి గుజ్జు మాత్రమే ఉండాలి ఇక్కడ. ఇలా వచ్చాక స్టవ్ కట్టేసుకొని చల్లార్చుకుందాం. దీన్ని పక్కకు పెట్టేసుకొని చల్లార్చుకుందాము. ఈలోపు మనం బాండిల్ పెట్టేసుకొని, ఇక్కడ నేనైతే ఆయిల్ వేయలేదండి, మీకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. వన్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. వన్ స్పూన్ ధనియాలు వేసి బాగా వేపుకోవాలి. అలాగే మినప్పప్పు వేసుకుంటున్నాను వన్ స్పూన్ వరకు. ఇక నేను మినప్పప్పు వేసానండి, మీకు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఒక టూ స్పూన్స్ నువ్వులు వేసుకొని వేపుకోవచ్చు. నేను మినప్పప్పు వేసాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు మెంతులు, టూ స్పూన్స్ జీలకర్ర అన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. పచ్చి వాసన అనేది మనకు ఆ స్మెల్ తెలుస్తుంది కదండి వేగేటప్పుడు, స్మెల్ అంతా పోయే వరకు అలా వేపుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టుకోవాలి.
మాడకూడదండి, మాడకుండా బ్రౌన్ కలర్స్కి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. అలా చూసారా, మంచి కలర్ అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం పక్కకి. మిక్సీలోకి వేసుకున్నాను, అది చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మనం ఎండుమిర్చి వేపుకుందాం. దీన్ని ఇలా పక్కకు పెట్టేద్దాము, చల్లారుతూ ఉంటుంది. ఇక్కడ ఎండుమిర్చి ఒక పది వరకు తీసుకున్నానండి. మీరు తినే కారం బట్టి తీసుకోవచ్చు, మీకు ఇంకా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మిర్చి కూడా బాగా కలర్ వచ్చేట్టుగా వేపుకోవాలి. చూసారా, లైట్ కలర్ అయితే చేంజ్ అయింది కదండి. అలానే మాడకూడదు, ఇది లైట్గా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకుందాం. వేగిపోయింది. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పెట్టేసుకుందాం. ఇందాక వేసాం కదండి, అందులోకే ఇవి కూడా వేసుకుంటున్నాం. ఇలా చాలా బాగుంటుంది చింతపండు పచ్చడి. ఇప్పుడు నేను వేపుకోకుండానే తెల్లగడ్డ పాయలు అయితే ఒక గడ్డ వరకు వేస్తున్నానండి, పొట్టొల్చుకోలేదు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగో చూసారా, కచ్చా పచ్చాగా వచ్చింది కదండి. రోటి పచ్చడి అంటే ఇదే అన్నమాట. మనం రోట్లో చేసుకుంటే ఇలా వస్తుంది. ఇక్కడ నాకు రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలోనే చేసుకుంటున్నాను, సేమ్ ప్రాసెస్సే అనమాట. అలా కచ్చాపచ్చాగా అయ్యాక మనం ఉడకబెట్టుకున్న చింతపండుని ఇందులోకి వేసుకుందాం. నీట్గా అంతా కూడా తీసి జస్ట్ ఒక్కసారి అలా మిక్సీ పట్టేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మిక్సీ పట్టేసుకున్నామంటే మనకు పచ్చడి అక్కడికి రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుంది. రాగి సంగటికైతే అద్దరిపోద్ది. చూసారా, బాగా గట్టిగా వచ్చింది కదండి. చాలా బాగుంటుంది పచ్చడి అనేది. టిఫిన్స్కి కూడా మనం పెట్టుకొని తినచ్చు, సూపర్గా ఉంటుంది అనమాట. పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుంది. ఒకసారి ఉప్పు చూసుకుందాము, అంతా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు తిరగబాతు చేసుకుందాము. బాండిల్ పెట్టేసుకొని, ఇంతవరకు మనం ఆయిల్ అనేది ఎక్కడ యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర బాగా వేగాలండి, అప్పుడు మనకు ఆ స్మెల్ కూడా అందులోకి వస్తుంది కదా. బాగా అలా వేపుకోవాలి. అవి బాగా చిటపట అన్నాక, ఆవాలు పగిలాక జస్ట్ ఒక్క ఎండుమిర్చి మాత్రమే నేను తుంచి వేసుకుంటున్నాను. అలాగే మినపప్పు ఒక స్పూన్, పచ్చెనగపప్పు ఒక స్పూన్ అయితే తిరగబాతకి వేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు కూడా బాగా వేగాలి. అప్పుడే మనం ఇది చింతపండులోకి వేసినప్పుడు ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని కరివేపాకు వేసుకొని స్టవ్ కట్టేసుకుంటున్నాను.
చూసారా, బాగా వేగింది కదండి. ఆ తిరగబాది స్మెల్ అనేది సూపర్గా వస్తుంది ఇక్కడ బయట నాకు. ఇందులోనే అది చల్లారాక మనం మిక్సీ పట్టుకున్న చింతపండు పచ్చడి ఇందులోకి వేసుకొని బాగా కలుపుకునేద్దాం. చాలా టేస్టీగా ఉందండి, స్మెల్ అయితే బాగుంది నాకు. రాగి సంగటికి కానీ ఇడ్లీకి కానీ సూపర్గా ఉంటుందన్నమాట ఇది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, పక్కనే ఉన్న గంట బెల్ కొట్టండి. బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా అందులోకి ఇంకాలన్నమాట. వన్ మంత్ వరకు బాగుంటుందండి పచ్చడి అనేది. ఏదైనా ఒక గాలి పోకుండా ఉండే బాక్స్లో పెట్టేసుకున్నామంటే బాటిల్లో కానీ వన్ మంత్ వరకు బాగుంటుంది. కావాల్సినప్పుడు తీసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. అమ్మమ్మ నానమ్మ కాలం లాంటి చింతపండు పచ్చడి అన్నమాట. మనం చిన్నపిల్లలప్పుడు తినేవాళ్ళం కదండి, అప్పట్లో చేసేవాళ్ళు, ఇప్పుడు చాలా తక్కువ అన్నమాట. విలేజెస్లో అయితే చేస్తూ ఉండొచ్చు. నాకైతే మా అత్తయ్య అడిగిందని చెప్పి నేను చేసి పెట్టేశాను ఈరోజు. చాలా బాగుంటుంది, తెలియని వాళ్ళు ఉంటే కానీ ట్రై చేయండి. ఎటువంటి కూరగాయలు అసలు అవసరం లేదు, పండు ఉంటే సరిపోతుంది మనకి, చింతపండు ఉంటే కానీ. రాగి సంగటికి సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.